గురుభ్యో నమః. ఈరోజు మనం జ్యోతిష శాస్త్రం నక్షత్ర వృక్షాలు వీటి గురించి తెలుసుకుందాం. ఇవి రెమెడియల్ మెజర్స్కి పనికొస్తాయి. జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్లే వాటికి సంబంధించిన వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. జన్మ వృక్షాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరి వాటి వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, ఫలితాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం. వీరు విషముష్టి లేదా జీడి మామిడిని పెంచడం, పూజించడం వల్ల జననేంద్రియాలు మరియు చర్మ సంబంధమైన సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతానాభివృద్ధి కలుగుతుంది. అలాగే అన్ని విషయంలో సూటిగా వ్యవహరించడం, సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు కూడా చక్కగా ఉపయోగపడుతుంది. భరణి నక్షత్రం. వారు ఉసిరి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యం, పైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందగలరు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా ఉన్న వస్తువులను ఎంచుకొని చక్కగా రాణించడానికి ఉపయోగిస్తుంది. కృతికా నక్షత్రం. వీరు అత్తి లేదా మేడి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా పని చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలను తట్టుకొని నిలబడే శక్తి కలుగుతుంది. రోహిణి నక్షత్రం. వీరు నేరేడు చెట్టును పెంచడం వల్ల, పెంచి పూజించడం వల్ల చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. అలాగే మంచి ఆకర్షణ రూపం, సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి. వ్యవసాయం వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మృగశిర నక్షత్రం. వీరు మారేడు లేదా చండ్ర చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుండి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వల్ల ఆర్థిక పరమైన చిక్కు నుండి బయటపడగలరు. ఆర్ద్ర నక్షత్రం. వీరు చింత చెట్టును పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. అంతేకాకుండా విషపూరిత బాధ కూడా వీరికి కలగదు. వీరి మనస్తత్వానికి అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. పునర్వసు నక్షత్రం. వారు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచడం ద్వారా, పూజించడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసము, శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ముల క్యాన్సర్ నుండి ఉపశమనం పొందుతారు. బాలింతలు దీనిని పెంచడం వల్ల ముఖ్యంగా పాలకి లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చిన చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది. పుష్యమి నక్షత్రం. వారు రావి లేదా పిప్పిలి చెట్టును పెంచడం, పూజించడం వల్ల నరాలకు సంబంధించిన బాధల నుండి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. స్త్రీలు సంతానవతులు అవుతారు.
ఆశ్లేష నక్షత్రం. వీరు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్టు మరియు చర్మ సంబంధమైన వ్యాధుల నుండి బయటపడగలరు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి ఎంతటి విషమ పరిస్థితులను తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మఖ నక్షత్రం. వీరు మర్రి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా ఎముకలకు సంబంధించిన అనుకోని వ్యాధుల నుండి బయటపడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి, తల్లిదండ్రులకు సంతానానికి కూడా మేలు కలుగుతుంది. జీవితంలో వీరు తలపెట్టిన ముఖ్యమైన కార్యాలు ఆటంకం కలగకుండా ఉంటాయి. పుబ్బ నక్షత్రం. వీరు మోదక చెట్టును పెంచడం, పూజించడం ద్వారా సంతానం లేని సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ఎటువంటి వ్యవహారాలైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తర నక్షత్రం. వారు జువ్వి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా హృదయ సంబంధితమైన వ్యాధుల నుండి బయటపడతారు. ఇతరులకు సహాయక సహకారాలను వారి చేతనైనంత అందించడానికి మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం. వారు సన్నజాజి కుంకుడు చెట్లను పెంచడం ద్వారా, పూజించడం ద్వారా ఉదర సంబంధితమైన బాధల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నిటికీ ఎదురీది విజయం సాధించడానికి దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. హస్త నక్షత్రం. వీరు సన్నజాజి కుంకుడు పెంచడం వల్ల ఉదర సంబంధమైన బాధల నుండి ఉపశమనం పొందుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నిటికీ ఎదురీది సాధించడానికి దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. చిత్త నక్షత్రం. వారు మారేడు లేదా తాళ చెట్టును పెంచడం, పూజించడం ద్వారా పేగుల అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడగలరు. ఎవరిని నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యం కలగడానికి ఉపయోగపడుతుంది. స్వాతి నక్షత్రం. వీరు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీలు గర్భసంచి సమస్యల నుండి బయటపడగలరు. అలాగే ఉదర సంబంధితమైన సమస్యలు దరిచేయవు. అన్ని రకములైన విద్యల్లో రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. విశాఖ నక్షత్రం. వీరు వెలగ, మొగలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకొని నిలబడడానికి, ముందు చూపుతో విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించడానికి ఉపయోగపడుతుంది. అనురాధ నక్షత్రం. వీరు పొగడ చెట్టును పెంచడం ద్వారా, పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి, పరోపకారం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచన శక్తిని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. జ్యేష్ఠ నక్షత్రం. వీరు విష్టి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళ చేతుల సమస్యలు, వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయగలరు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది. మూల నక్షత్రం. వీరు వేగి చెట్టును పూజించడం ద్వారా, పెంచి పూజించడం ద్వారా పళ్ళకు సంబంధించిన మధుమేహము, పళ్ళకు సంబంధించిన బాధలు మరియు మధుమేహము, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. శాస్త్ర ప్రావీణ్యము, మంచి వ్యక్తిత్వం, ఔన్నత్యం కలగడానికి, సంతానం వల్ల జీవితంలో ఆనందాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. పూర్వాషాఢ నక్షత్రం. వీరు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచడం ద్వారా కీళ్ళు, సెగగడ్డలు, వాతపు నొప్పులు మరియు జననేంద్రియాల సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార వినయవిధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాషాఢ. వీరు పనస చెట్టును పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధ వ్యాధులు దరిచేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్న వారికి అవి తొలగడానికి, మంచి అభివృద్ధిలో రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం. వీరు జిల్లేడు చెట్టును పెంచడం, పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే ధనపరమైన సమస్యలు తొలగుతాయి. న్యాయము, ధర్మం పాటించడానికి, కార్యజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. ధనిష్ట నక్షత్రం. వీరు జమ్మి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు రావు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల అండదండల కొరకు, సంతానాభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం. వీరు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా శరీర పెరుగుదలకు సంబంధించిన మోకాళ్ళ సమస్యల నుండి బయటపడతారు. మంచి శరీర సౌష్టము, చక్కని ఉద్యోగము కొరకు జీవితంలో చక్కగా స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. పూర్వభద్ర నక్షత్రం. వీరు మామిడి చెట్టును పెంచడం ద్వారా కండరాలకు, పిక్కలకు సంబంధించిన సమస్యలు రావు. వృత్తి విద్యలలో మంచి స్థితి పొందడానికి, కళలు, సంస్కృత రంగాలలో విశేషమైన పేరు తెచ్చుకోవడానికి, విదేశాల్లో తిరిగే అవకాశం కొరకు, ఆర్థిక స్థిరత్వం కొరకు, రాజకీయాల్లో రాణించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తరాభద్ర నక్షత్రం. వీరు వేప చెట్టును పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధిత బాధలు నుండి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నత విద్యలు అభ్యసించడానికి, ఉన్నత పదవులు, సంతానం వల్ల మా పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కోసం ఉపయోగపడుతుంది. రేవతి నక్షత్రం. వీరు విప్ప చెట్టును పెంచడం, పోషించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానము, వినూత్నమైన వ్యాపారాల నైపుణ్యం కొరకు, కీలక పదవులు, సంతానం, ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి, జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.